హాయ్ ఆల్, ఈ రెసిపీ చూసి అందరూ భయపడిపోవద్దే. నాకు తెలియదు మీరు ఈ రెసిపీ వండుకుంటారో లేదో. నేనైతే ఇదే ఫస్ట్ టైం ట్రై చేశాను. బట్ ఎలా ఉందో చెప్పండి. నాకు తెలిసి మీ అందరికీ డ్రై ఫిషెస్ తెలిసే ఉంటాయి. సో నేను అది కొంచెం కాంబినేషన్ టైప్లో చేశాను. రెసిపీ గురించి మాట్లాడుతూ కొన్ని కొన్ని విషయాల గురించి మనము మాట్లాడుకుందామే. ఫస్ట్ అయితే రెసిపీ ఏంటి, డ్రై ఫిష్ అంటే నెత్తళ్ళు అంటారు. మా సైడ్ అయితే నెత్తళ్ళు అంటారు, మరి మీ సైడ్ ఏమంటారో నాకు తెలియదు. అది ఎగ్ కాంబినేషన్తో చేశాను. ఒకసారి చూసి ఎలా ఉందో చెప్పండి కామెంట్ సెక్షన్లో. అలాగే కొంతమంది గురించి మాట్లాడదామని నేను అనుకుంటున్నాను. ఆల్మోస్ట్ ప్రాసెస్ మీకు చూస్తేనే అర్థమైపోతుంటుంది. ప్రాసెస్ మీరు చూసే విధానంలో నేర్చేసుకోండి. నార్మల్గానే ఎగ్ కర్రీ ఎలా చేసుకుంటామో అలానే చేసుకున్నాం. బట్ అక్కడ కొన్ని ఎగ్స్ కంటే ముందు డ్రై ఫిష్ యాడ్ చేసుకున్నాను. ఇంకోటి ఏంటంటే ఎగ్స్ వేయించాలి, బట్ నాది ఎగ్స్ అన్నీ కొంచెం పగిలిపోయాయి అని చెప్పి, I mean ముందుగానే పగిలిపోయాయి, అవి వేపితే కొంచెం చిందరవందరగా అయిపోతుందని చెప్పి నేను అలానే వేసేసాను వాటర్ వేసిన తర్వాత. సో మీరైతే వేయించుకొని వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. సో ప్రాసెస్లోకి వెళ్ళే ముందు, I mean మీరు చూస్తూ ఉండండి ప్రాసెస్, నేను కొన్ని విషయాలు మాట్లాడదాం అనుకుంటున్నాను. ఈ మధ్యకాలంలో కొంతమంది లైవ్లోకి వస్తున్నారు, నన్ను రెచ్చగొట్టాలని మాట్లాడుతున్నారు, లేకపోతే కావాలని చేస్తున్నారు. నాకు తెలిసి వాళ్ళు తెలిసిన వాళ్ళని నేను అనుకుంటున్నాను. బ్యాడ్ కామెంట్స్ పెట్టే వాళ్ళకైతే నేను చెప్పేది ఒకటే, ఒక అమ్మాయిని పాయింట్అవుట్ చేసే ముందు మన ఇంట్లో ఆడవాళ్ళు ఉన్నారు, ఆడవాళ్ళ గురించి ఆలోచిద్దామని తెలుసుకుంటే, I mean గుర్తు చేసుకుంటే ఇంకొక ఆడదాన్ని అనే అవసరమే ఉండదండి. ఒక ఆడదాన్ని అనాలి అంటే ముందు మీ అమ్మని గుర్తు చేసుకుంటే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మరీ పచ్చి పచ్చిగా కామెంట్స్ పెడుతున్నారు లైవ్లో. అసలు లైవ్ అంటేనే చిరాకు వచ్చేలా చేస్తున్నారు. ఏమొస్తుందో నాకు అర్థం కావట్లేదు. ఎందుకు అంత తప్పుడుగా చూస్తున్నారో నాకైతే అర్థం కావట్లేదు. అలా తప్పుగా చూస్తే ఏమొస్తుందో కూడా నాకు అర్థం కావట్లేదు. వాళ్ళందరినీ నాకు అనిపిస్తుంది పర్సనల్గా వాళ్ళందరినీ పట్టుకొని ఏదో ఒకటి చేయాలని. బట్ అదే పనిగా కూర్చుంటే ఇక్కడ మన పనులు ఆగిపోతాయి. బట్ ఎవరినో ఒకరిని అయితే మాత్రం గట్టిగా పట్టుకుంటాను, గట్టిగా తంతాను పట్టుకొని. I mean నేను కంప్లైంట్ ఇవ్వడమో లేదా నేనే ఏదో ఒకటి చేయడమో చేస్తాను. కొంచెం జాగ్రత్తగా వాళ్ళు దగ్గర పెట్టుకొని కామెంట్ చేయండి ఎవడు చేసినా సరే. ఇంకొకటి ఏంటంటే ఎవడు కామెంట్ చేసినా కూడా వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మను కూడా అలానే చూస్తారేమో, అందుకని వేరే వాళ్ళ ఆడవాళ్ళు కనిపించగానే పనికిరాని కామెంట్స్ పెట్టేసి పనికిరాని I mean ఏదో వల్గర్ లాంగ్వేజ్ యూస్ చేస్తూ ఉంటున్నారు. అలా ఉండటం నా కరెక్ట్ కాదని నేను అంటున్నాను. ఒకటి రెండు సార్లు చెప్తాను, నేను టైం అవుట్ ఇవ్వను, హైడ్ చేయను. ఎందుకంటే అలా టైం అవుట్ ఇచ్చి హైడ్ చేయడం వల్ల నా ఛానల్ అంతా గ్రోత్ తగ్గిపోయింది. సో ఇప్పుడైతే నేను ఎవరికి టైం అవుట్ ఇవ్వాలి, హైడ్ చేయాలనుకుంటే వాళ్ళకి పెట్టినప్పుడు, వాళ్ళు పెట్టినప్పుడు లేని సిగ్గు మనం ఎందుకు హైడ్ చేసి వాళ్ళని కప్పాలి చెప్పండి. వాళ్ళది వాళ్ళనే చూసుకుంటే అట్లీస్ట్ సిగ్గైనా వస్తుంది. లేదా అదర్ వాళ్ళు ఎవరైనా వేరే వాళ్ళు చూస్తే సిగ్గైనా వస్తుంది. ఇంకొకటి, వాళ్ళది పెట్టే వాళ్ళది తప్పంటే ఇంకొకరు అలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేసే వాళ్ళు కూడా నా లైవ్కి వస్తున్నారు. అలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేస్తే ఏమొస్తుందో నాకు తెలీదు. అలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయటం ఎంత తప్పో అలా చూస్తూ కూర్చోవడం కూడా అంతే తప్పు. ఒక అమ్మాయిని ఒక మాట అంటున్నారంటే అలా ఏమి అనుకుంటే ఎలా ఉంటున్నారో నాకైతే అర్థం కావట్లేదు. ఏ సమాజంలో ఉన్నారో నాకైతే అర్థం కావట్లేదు. మీ అక్క చెల్లెల్ని అలా అంటే మీరేమైనా ఊరుకుంటారా? నాకు అది చెప్పండి ఫస్ట్. ఈ కర్రీ చేస్తూ ఈ సోదేంటమ్మా బాబు అంటావేమో, బట్ కర్రీ ప్రాసెస్ ఎలా అయినా తెలుస్తుంది, ఎక్కడైనా తెలుస్తుంది, యూట్యూబ్లో కొడితే ఎక్కడైనా వస్తుంది. బట్ ఇలాంటి మాటలు తెలుసుకోవాలి అంటే కొన్ని కొన్ని వీడియోస్లో మాత్రమే వస్తుంది. నేను ఎందుకు ఈ సోదంతా చెప్తున్నాను, నా పర్సనల్గా నేను పడుతున్నది చెప్తున్నాను. లైవ్లో చెప్దాము అంటే అలాంటప్పుడు లైవ్ ఎందుకు పెట్టుకోవడం అంటారేమో. లైవ్ పెట్టుకుంటే ఏమైపోతుంది అండి? ఏదైనా సరే ఆడది ఖాళీగా కూర్చుంటే ఖాళీగా కూర్చుంది అంటారు. అదే ఏదో ఒక టైం చేసుకుని ఏదో ఒకటి చేస్తుంటే అట్లీస్ట్ ఇలా చేస్తుంది కదా, అంత బిజీ షెడ్యూల్లో కూడా ఈ అమ్మాయి ఇది చేస్తుందని ఎంకరేజ్ చేయటం కాకుండా వాళ్ళు ఏదో మాట్లాడుతుంటే దాన్ని ఒత్తాసు పలుకుతూ మీరు కూడా ఎందుకండి అలాంటప్పుడు ఆన్లైన్ I mean ఇలా ఏమంటారు సోషల్ మీడియాలోకి రావటం, అది తట్టుకోలేనప్పుడు అది ఎందుకు రావడం, ఇది ఎందుకు రావడం అని డిస్కరేజ్ చేయటం. అది డిస్కరేజ్ చేయటం ఆపేయండి. మీ ఇంట్లో వాళ్ళ ఆడవాళ్ళు రావటం ఇష్టం లేనప్పుడు అవతల వాళ్ళు రాకుండా ఉండాలి అనుకోవడం అది తప్పు. ఎవరినైనా ఎంకరేజ్ చేయాలి వాళ్ళకున్న ఇదిలో. నాకున్న దీంట్లో, నాకున్న రిస్ట్రిక్షన్స్లో నాకు ఇదే కరెక్ట్. యాక్చువల్ చెప్పాలంటే నాకున్న క్వాలిఫికేషన్కి ఇది నాకు సరే కాదు. కాకపోతే నేనున్న ఈ సరౌండింగ్స్లో ఈ రిస్ట్రిక్షన్స్కి నాకు ఇది మాత్రమే పాసిబుల్ అవుతుంది. ఎందుకు ఖాళీగా ఉండటం, ఏదో ఒకటి చేసుకుంటే ఏదో ఒకటి వచ్చింది కదా. దట్టు నా ఛానల్ కొంచెం గ్రోత్లో ఉంది కాబట్టి చేసుకుంటున్నాను. కొంతమంది అనుకుంటున్నారు ఈ అమ్మాయికి ఏం పని లేదేమో లైవ్లు చేసుకుంటూ ఉంటుంది ఎప్పుడును, ఎందుకు ఆ అమ్మాయికి ఉన్న దాంట్లో ఆ అమ్మాయి ఉండొచ్చు కదా అని. సో అది కరెక్ట్ కాదండి. ఎంతవరకు అండి ఉంటుంది? ఏదో ఒకటి మనకంటూ ఒకటి ఉండాలి కదా, మనకంటూ ఒక ఏమంటారు గుర్తింపు అనేది ఉండాలి. ఈ నేను నా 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 నేను చదివిన చదువుకి గుర్తింపు తెచ్చుకోవచ్చు. బట్ నేనున్న రిస్ట్రిక్షన్స్లో, నేనున్న ప్లేస్లో నాకు ఇది మాత్రమే నేను చేయగలను. అది గ్రోత్ ఉంది, దట్టు దగ్గరలో ఉన్నాను కాబట్టి నేను చేస్తున్నాను. మీరు ఎంకరేజ్ చేయాలనుకుంటే చేయండి, లేదంటే లేదు. లైవ్కి వచ్చి ఎంకరేజ్ చేయాల్సింది పోయి బ్యాడ్ కామెంట్స్ పెట్టే వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నారు. అది ఎంతవరకు కరెక్ట్ ఆలోచించుకొని. మీ ఇంట్లో బ్యాడ్ కామెంట్స్ పెట్టే వాళ్ళకి నేను ఒక్కటే అనుకుంటున్నాను, ఒక అమ్మాయిని ఒక మాట అనే ముందు నీ తల్లిని నువ్వు గుర్తు చేసుకో, నీ అక్క చెల్లెని నువ్వు గుర్తు చేసుకో. రీసెంట్ డేస్లో అలానే బ్యాడ్ కామెంట్స్ పెట్టే వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ ఒకడు ఇరుక్కున్నాడు. ఆ వాడికి ఆర్మీ అంటే ఇష్టం లేదంట, ఆర్మీ గురించే మాట్లాడుతున్నాడు, ఆర్మీ గురించే పాయింట్ అవుట్ చేస్తున్నాడు. అది ఎంతవరకు సబబు? నాకు బ్యాడ్ కామెంట్స్ పెట్టే వాళ్ళని కూడా నేను వదిలేశాను. బట్ ఆర్మీ గురించి మాట్లాడితే నాకు ఇష్టం ఉండదు, అస్సలు ఇష్టం ఉండదు, అంటే అస్సలు ఇష్టం ఉండదు. సో వాడి గురించి అయితే నేను ముందు ముందు ఒక పెద్ద వీడియోనే చేస్తాను. దాని గురించి ఒక వాడి ఫోటో కూడా పెడతాను, వాడి ఫోన్ నెంబర్ కూడా పెడతాను. అసలు వాడు ఏమేం పెట్టాడు నాకు లైవ్లో కామెంట్స్ అన్నీ కూడా నేను స్క్రీన్ షాట్ తీసుకొని మొత్తం వీడియో చేస్తాను. ఇక్కడ నుంచి నాకు ఎవడైతే బ్యాడ్ కామెంట్స్ పెట్టాడో వాడి ఐడితో సహా, వాడి బ్యాడ్ కామెంట్స్తో సహా నేను లాంగ్ వీడియో అయితే చేద్దామని అనుకుంటున్నాను. ఎందుకంటే ఒక్కరు కాకపోయినా ఒక్కరైనా పెట్టడానికి భయపడతారు. ఒక అమ్మాయికి ఒక బ్యాడ్ కామెంట్ పెట్టాలి, ఒక అమ్మాయికి ఒక తిట్టినట్టు పెట్టాలి, ఒక అమ్మాయికి ఒకటి కించపరిచేలా పెట్టాలంటే భయపడాలి ముందు. సో నేను ఒక్కడైనా మారుతాడనే ఉద్దేశంతో నేను ఇక్కడి నుంచి ఎవరైతే బ్యాడ్ కామెంట్స్ పెడతారో నా లైవ్లోకి వచ్చి కానీ నా ఛానల్లోకి వచ్చి కానీ పెడతారో వాడిదైతే నేను స్క్రీన్ షాట్ తీసి వెంటనే నేను ఇంకా లాంగ్ వీడియో చేస్తాను. వాడి ఐడి కూడా నేను పెట్టేస్తాను. వాళ్ళకి లేని భయం మనకెందుకండి. ఈ విధంగా నేను ఎలాగో ఈ సరౌండింగ్స్లో ఉండి కంప్లైంట్స్ ఇచ్చేంత వరకు నేను వెళ్ళగలను. బట్ నాకున్న టైం షెడ్యూల్ సరిపోదు. సరిపోవాలంటే పని కట్టుకుని వెళ్ళాలి. నేను అలాంటి వాళ్ళ కోసం ఏదో ఒక టైం నేను డెఫినెట్గా ఉంటుంది, ఎవడికో ఒకడికి గట్టిగానే ఉంటుంది. సో ఇక నుంచి అయితే నేను ఇది ఫస్ట్ మెట్ అయితే ఇలా చేద్దామని అనుకుంటున్నాను. మీరేమంటారో చెప్పండి. ఇది ఈరోజు ఎగ్ కర్రీ చూపిస్తూ నేను పెట్టిన సోది అని నేను అనుకుంటున్నాను అనుకుంటున్నారు, మీరు అనుకుంటారు. ఇలాంటివి ఎవరు చెప్తే వినరు నాకు తెలిసి. ఎందుకు అంటే నా ఛానల్లో మ్యాక్సిమం అబ్బాయిలే వింటారు, I mean చూస్తారు. సో వాళ్ళకి ఇది సోదిలానే ఉంటుంది. మరి మీరేమనుకుంటున్నారు, మీరేం చేస్తారు? నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను చెప్పిన విషయాల్లో ఎంతవరకు నిజం, ఎంతవరకు కరెక్ట్ అనేది. కొంచెం అయితే ఎంకరేజ్ అయితే చేయండి అబ్బా, డిస్కరేజ్ చేయొద్దు ఎవ్వరు కూడా. నేను చెప్పేది ఒకటే, ఏ అమ్మాయి అయినా సరే కొన్ని చేయాలి, కొన్ని అనుకుంటుంది అది చేయాలి, దాని దరిదాపుల్లోకి వెళ్ళాలి అనుకుంటుంది. బట్ ఏదో ఒక రాయి వచ్చి తగిలి దానికి ఆగిపోతుంది. వీడియో కూడా అయిపోయింది, I mean voice ఓవర్కి కూడా లేదు. ఇంకా మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. Bye, thank you so much watching.